దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ ఈ వాక్యము ఈ రీతిగా రాయబడింది. ఏమంటున్నాడంటే, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కల్లో ఆరోగ్యము కలగజేయును. ఎవరు? నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలో ఆరోగ్యము కలుగజేయును. మీరు కొవ్విన దూడ గంతులు వేసినట్టు గంతులు వేస్తారని ఇక్కడ దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది. అంటే దేవుడు ఉదయించే దేవుడు కాబట్టి ఆయన వాక్యము ఈ రీతిగా రాయబడుతుంది. ఏంటంటే మీకు నీతి సూర్యుడు ఉదయించునంటున్నాడు. అతని రెక్కలే ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. దేవుని యొక్క రెక్కలే ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. ఎందుకో తెలుసా? ఆయన నీ కొరకు నా కొరకు మానవుడిగా పుట్టి కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచిన మహాదేవుడు ఆయన. కాబట్టి ఆయన రెక్కల క్రింద మనం చూద్దాం. ఏసయ్య రెక్కల క్రింద, దేవుని రెక్కల క్రింద లాభాలు. ఏసయ్య రెక్కల క్రింద మనకు కలిగే లాభాలేంటో నాలుగు మనం చూద్దాం. దేవుని రెక్కల క్రింద ఆరోగ్యము. మలాకి నాలుగో అధ్యాయము రెండవ వచనము రాయబడింది. దేవుని రెక్కల కిందనే ఆరోగ్యము. రెండవది, దేవుని రెక్కల క్రింద సురక్షితముగా ఉంటుంది. అంటే ఇప్పుడు రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, దేవుని రెక్కల క్రింద సురక్షితముగా ఉంటావు అని బోయాజు రూతుతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి రూతు మరి మోయాబు నుంచి వచ్చిన సంగతి మరి ఆ బోయాజు తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత అతని చేనులో ఆ కోయివారు వెనుక పరిగెడుతున్నప్పుడు ఆమెను దీవిస్తూ ఉంటాడు. దేవుని రెక్కల క్రింద నీవు సురక్షితంగా ఉంటావని దీవిస్తూ ఉంటాడు. మూడోది, దేవుని రెక్కల క్రింద భద్రత ఉంది. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం, దేవుని రెక్కల క్రింద భద్రత ఉంది అంటే అక్కడ ఆయన రాస్తాడు, ఆయన రెక్కల కింద మనకు ఏముందంటే భద్రత కల్పిస్తూ ఉంటాడు. వేటగాడు వచ్చినప్పుడు వాడు వాని బారిన పడకుండా దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటాడు, భద్రత ఉంది. తర్వాత నాలుగోది, దేవుని రెక్కల క్రింద ఆశ్రయము కల్పిస్తాడు. దేవుని యొక్క రెక్కల క్రింద ఆశ్రయాన్ని కల్పిస్తాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము ఏంటంటే ఆయన తన రెక్కలతో కప్పునంటున్నాడు. దేవుడు రెక్కల క్రింద ఆశ్రయము ఎందుకు ఇస్తాడంటే దుష్టుని నుండి మనను విడిపించి ఆయన రెక్కల క్రింద ఆశ్రయాన్ని కల్పిస్తూ ఉంటాడు. కాబట్టి మరి ఇక్కడ ఈ నాలుగు విషయాలు మనం నేర్చుకున్నాం. దేవుని రెక్కల క్రింద ఆరోగ్యము, దేవుని రెక్కల క్రింద సురక్షితంగా ఉంటాం, దేవుని రెక్కల క్రింద భద్రత ఉంది, దేవుని రెక్కలే మనకు ఆశ్రయాన్ని కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనలో ఉన్న అనారోగ్యాన్ని, మనలో ఉన్న బలహీనతను తొలగించడానికే ఆయన భూమి మీదకి వచ్చాడు. మరి నీవు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, నా రెక్కల క్రింద నీకు ఆశ్రయము కల్పించి నీలో ఉన్న ప్రతి బలహీనత నుంచి విడిపించి నా రెక్కలే నీకు ఆరోగ్యము కలగజేస్తాయని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఏ విషయంలో నువ్వు బలహీనుడిగా బలహీనరాలుగా ఉంటున్నావు, కృంగిపోతున్నావు, దిగులు పడుతున్నావు, అధైర్యపడుతున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ నాలుగు విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరొక వాక్య భాగం చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనము ఈ రీతిగా రాయబడింది. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములు మాన్పెదను అంటున్నాడు. అంటే దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఎందుకంటే మనం చదువుకున్నాం కదా మలాకి నాలుగు రెండు, మనకు నీతి, మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలగజేయును అని మలాకి ప్రవక్త ద్వారా మనం నేర్చుకున్నాం. ఇర్మియా ప్రవక్త ద్వారా కూడా మరొక వాక్య భాగం చదువుకున్నాం. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసి నీ గాయములు మాన్పెదంటున్నాడు. అంటే ఆరోగ్యం ఇచ్చేది దేవుడు ఒక్కడే. అనారోగ్యాన్ని విడిపిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఆయన మనకు కావలసిన అన్నీ ఇచ్చే దేవుడు. అంత గొప్ప దేవుని కలిగిన మనం ఆయన మీద ఆధారపడుతూ ఆయన వైపు చూస్తూ ముందుకు నడుస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితంలో ఏ సమస్య వచ్చినా ఆయన చూసుకుంటాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న మాటలు బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయనా, మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి ప్రభా, మీకు స్తోత్రం. మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు మీకు ఆరోగ్యము కలగజేయును అని మలాకి నాలుగో అధ్యాయము రెండవ వచనం ద్వారా మాట్లాడిన దేవుడు నీకు స్తోత్రాలు. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం ద్వారా కూడా మాట్లాడినావు. తండ్రి, మీ రెక్కల కింద మేము సురక్షితంగా ఉంటామని వాగ్దానం చేశావు. తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనం, మీ రెక్కల క్రింద మాకు భద్రత ఉందని వాగ్దానం చేశావు. మీ రెక్కల క్రింద ఆశ్రయం కల్పిస్తానని వాగ్దానం చేశావు. అందుకై మీకు వందనాలు. ఈ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు కృతజ్ఞతలు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.